అక్రమ కేసులకు భయపడే ప్రసక్తి లేదని నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ఇక వివరాల్లోకి వెళ్తే గుంటూరు రోడ్లోని నరసరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు విషయాలు మాట్లాడారు. ఇప్పుడు ఆ వీడియో చూద్దాం.
ఈరోజు ఉదయాన్నే కొన్ని పత్రికల్లో నా మీద నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది అనేది, నా మీద, నాతో పాటు ఒక ఆరుగురు వ్యక్తుల మీద కేసు రిజిస్టర్ అయిందని చూసి నేను ఏమిటి వివరాల్లోకి వెళ్తే వివరాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత మీ ద్వారా వాస్తవాలు తెలియజేయాలని చెప్పే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో కూడా దీని గురించి చాలామంది వీడియోలు, ఆడియోలు రిలీజ్ అయినాయి. ఈ సమస్య మీద అవగాహన కూడా కొంతమందికి ఉంది. అయితే వివరాల్లోకి వెళ్తే సాంబశివరావు అనే వ్యక్తి, పమిడిపాడు గ్రామానికి చెందిన సాంబశివరావు అనే వ్యక్తి మా మీద కంప్లైంట్ ఇచ్చి, ఆయన తిరగని చోటు అంటూ లేదు, గతంలో కూడా అన్ని చోట్ల తిరిగాడు. గతంలో ఎస్పీ గారికి, డీజీపీ గారికి, జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రీతిలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డీజీపీ ఆఫీసు, లోకేష్ గారు, Telugu Desam party office, SP office, DSP office అన్నీ కూడా తిరిగి చివరికి మా మీద ఒక కేసు రిజిస్టర్ చేయించగలిగాం. ఏమిటి ఈ వాస్తవాలు ఒకసారి గమనించినట్టయితే 2020 నవంబర్లో, సారీ 2019 నవంబర్లో ఈ సాంబశివరావు అనే వ్యక్తి గుంటూరుకు సంబంధించిన కామరాజు అనిల్ కుమార్ సన్ ఆఫ్ కృష్ణమూర్తి అనే వ్యక్తి దగ్గర నర్సరావుపేట రూరల్ మండలం కాకాని అరవపల్లి మధ్యలో 6 ఎకరాల 10 సెంట్లు స్థలం కొనుగోలు చేయడం జరిగింది. ఎకరం సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే ఈ భూమిని భూమి విస్తీర్ణం 6 ఎకరాల 10 సెంట్లు, భూమి ఖరీదు ఎకరం 10 లక్షల రూపాయలు. కొనుగోలు చేసి రెండు మీకు కూడా ఇస్తాను. రాయించుకున్న వారు తాడిపర్తి కాశిరెడ్డి గారి కుమారుడు తాడిపర్తి కోటిరెడ్డి, రాయించి ఇచ్చిన వారు కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్. దీనికి ఈయన ఈ యొక్క రిజిస్టర్ చేయించుకున్నాడు ఈ 6 ఎకరాల 10 సెంట్ల స్థలాన్ని. సో అప్పుడే ఒక ఒప్పుదల అంగీకార పత్రం కూడా చేసుకున్నారు. ఎవరు? ఈ సాంబశివరావు అనే వ్యక్తి, ఈ యొక్క కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్, ఇద్దరు ఒక ఒప్పుదల పత్రం కూడా ఏమని, నీకు నాకు మధ్య కాకాని శివారు అరవపల్లి గ్రామంలోని 6 ఎకరాల 10 సెంట్లు భూమి గురించి వివాదం జరుగుతున్నది. అయితే సదరు వివాదం మన ఇరువురి మధ్య పరిష్కారం అయినది. ఇది నాకు మరియు నీకు ఏ విధమైన రాతపూర్వక తగాదాలు లేవు. నాకు నీకు మధ్య ఏ విధమైన ఆర్థిక లావాదేవీలు లేవు. మరియు పై సర్వే నెంబర్లోని భూ వివాదం కూడా పరిష్కారమైనది. ఇది నీకు నాకు ఏ విధమైన సంబంధం లేదని ఈయన ఒప్పుదల పత్రం, అంగీకార పత్రం కూడా సంతకం పెట్టాడు సాంబశివరావు. సో వీళ్ళిద్దరి మధ్య ఒప్పుదల అయిపోయింది. ఈయన ఈ యొక్క ఈ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నాడో ఈయన ఈ తాడిపత్తి కోటిరెడ్డి అనే అతనికి రిజిస్టర్ చేశాడు. ఏది సాంబశివరావు తోటి ఒప్పుదల పత్రం అంగీకారం అయిపోయిన తర్వాత నేరుగా అతనే వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో ఈ కాసిరెడ్డి అనే వ్యక్తికి, కాసిరెడ్డి కుమారుడు కోటిరెడ్డి, ఇతనికి రిజిస్టర్ చేశాడు. ఈ రిజిస్ట్రేషన్లో కూడా సాక్షి సంతకాలు ఒకసారి చూడండి. సాంబశివరావు సంతకం, సాంబశివరావు అనే వ్యక్తి సాక్షి సంతకం, కింద మదార్ సైదా అనే అతను, సైదావులు అనే అతను సాక్షి సంతకం, ఇద్దరు. అంటే డైరెక్ట్ గా కామరాజు అనిల్ కుమార్ అనే వ్యక్తి ఈ యొక్క తాడిపత్తి కోటిరెడ్డి ఎవరైతే ఉన్నాడో డబ్బులు ఈరోజు ఇతనికి అప్పుగా ఇచ్చాడు, ఇతనికి రిజిస్టర్ చేసేసాడు విక్రయ దస్తావేజు. ఈ కాపీలు కావాలంటే మీకు కూడా అన్ని జిరాక్స్ కాపీలు ఇస్తాను. సో ఈ పొలం నాది కాదు, నాకు అనిల్ కుమార్ మధ్య ఏం వివాదం లేదు. అనిల్ కుమార్ డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేసేసాడు 6 ఎకరాల 10 సెంట్లు. అసలు ఇతనికి ఏ హక్కు ఉంది భూమి మీద? సాంబశివరావు అనే వ్యక్తికి ఏ హక్కు ఉంది?
ఇతను అది పట్టుకొని తిరగని చోట అంటూ లేదు, బ్లాక్మెయిల్ చేస్తాడు, వీడియోలు పెడతాడు. ఆ రోజు ఇది ఇందులో మా ప్రమేయం ఏముంది, నాకు అసలు ముఖ పరిచయం, అతన్ని చూడను కూడా చూడలేదు ఇంతవరకు. ఆ వ్యక్తిలో 5 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకున్నాడు. అప్పటికే ఈ పొలంలో మట్టి తీసి 6 అడుగులు లోతు, సుమారు 6 అడుగుల లోతుతో గుంటలు అన్నీ కూడా తీసి ఉండటం వలన అది తక్కువ రేటుకి, అంటే అక్కడున్న మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేటుకి ఆయన కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత పమిడిపాడు గ్రామానికి సంబంధించి శ్రీకాంత్ అనే వ్యక్తి ద్వారా, ఇంకొక వ్యక్తి సీతారామయ్య, వీళ్ళిద్దరి ద్వారా కూడా ఆ మట్టి కుంటలన్నీ కూడా పూర్తి చేసుకొని మట్టి తోలించుకొని సుమారు 15 లక్షల నుంచి 20 లక్షల దాకా వాళ్ళకి బాకీ పడ్డ మాట కూడా వాస్తవం. వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించలే, ఆయన మట్టి తోలుకున్నాడు, తోలుకొని అవన్నీ పూడ్చుకున్నాడు. 2019లో నవంబర్లో అగ్రిమెంట్ చేయించుకున్న వ్యక్తి 2021 వరకు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలే. ఈ భూములన్నీ కూడా చేయించుకోకపోతే అప్పుడున్న డిఎస్పి గారు కొంతమంది రాజకీయ నాయకుల ద్వారా ఫోన్ చేయించుకొని డిఎస్పి గారి దగ్గరికి కామరాజు అనిల్ కుమార్ గారిని పిలిపించుకొని ఈ మిగిలిన డబ్బులు కడితే మీకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్తే ఒప్పందం చేసుకొని మేము డబ్బులు కడతానని చెప్పి ఈయన కూడా ఒప్పుకున్నాడు. వాళ్ళు కూడా ఈయనకి రిజిస్ట్రేషన్ చేయడానికి కొంత వడ్డీతోటి కలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేస్తామని డిఎస్పి గారి దగ్గర ఒక పంచాయతీ జరిగింది. ఒక అంగీకారం చేసుకున్నారు వీళ్ళిద్దరు. అయితే మిగిలిన కట్టాల్సిన డబ్బులు కూడా లేక ఒక మధ్యవర్తి మదర్ సైదా, ఇతను చిన్న తొరగపాలెం గ్రామానికి చెందిన సైదా అనే వ్యక్తి ద్వారా అతని దగ్గరికి వెళ్ళి నాకేదో సహాయం చేయ, ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళంటే ఇప్పించండి అని చెప్తే ఈయన చల్లగొండ గ్రామానికి చెందిన రవికిషోర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర తీసుకువెళ్ళి ఆయన ద్వారా డబ్బులు ఏదైతే మిగిలిన కట్టాల్సిన డబ్బులన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఆయనే డైరెక్ట్గా రవికిషోర్ రెడ్డి కామరాజు అనిల్ కుమార్ గారి దగ్గర డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. తెలియని వాడు, వాడితోటి ఎప్పుడు మేము మాట్లాడలేదు, వాడి దగ్గర ఏమి సాక్ష్యాలు లేవు, వాడి దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే చూపించాం. మేము ఎప్పుడైనా ఇంటర్ఫీర్ అయ్యాం? ఇలాంటి బ్లాక్మెయిల్ చేసే వాళ్ళకి, ఇలాంటి మతి స్థిమితం లేని వాళ్ళు, నిన్న కూడా అక్కడ కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వాళ్ళు ఫీజు తీసేస్తానంటే ఇటు బజార్లో గొడవ గొడవ చేసి న్యూసెన్స్ చేశాడు ఎలక్ట్రిసిటీ అధికారి. మొన్న 2 రోజుల క్రితం ఈ వ్యక్తి సాంబశివరావు అనే వ్యక్తి. అలాంటి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తి అతను మా మీద కంప్లైంట్ ఇస్తే మీరు కేసు రిజిస్టర్ చేస్తారు. ఖచ్చితంగా దీని మీద మేము చట్టపరంగా పోతాం, చట్టపరంగా ఎదుర్కొంటాం. ఏదైనా మీరు ఏదైనా ఉంటే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. దానికి భయపడే వాళ్ళం కాదు. ఏదో కేసులు పెడితే మేము భయపడి లోపల కూర్చునే పరిస్థితి కాదు, లేదు. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం, దీని మీద ముందుకు వెళ్తాం. పోలీసు వాళ్ళు కూడా దీని మీద సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎవరైతే కేసు ఫైల్ చేశారో ఖచ్చితంగా వాళ్ళు కూడా సమాధాన పరిచే విధంగా భవిష్యత్తులో కార్యక్రమాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.